అందరు నమస్తే. సో ఈరోజు గవర్నమెంట్ నోటిఫికేషన్స్ విడుదల చేస్తుందేమో అని చెప్పేసి పదిహేడు నెలల నుంచి మనం అందరం వెయిట్ చేసినాం. సో గవర్నమెంట్ నోటిఫికేషన్స్ విడుదల చేయలేదు. సో దానికి నిరసనగానే ఇక నియామకాల కోసం, ఉద్యోగాల కోసం రేపు అంటే మూడో తారీఖు జూన్ మూడున ఉదయం పది గంటలకు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు హలో నిరుద్యోగి చలో ఉస్మానియా యూనివర్సిటీ అనే కార్యక్రమంలో ఒక శాంతియుతంగా భారీ ర్యాలీ అనేది మనం చేయబోతా ఉన్నాం. దిల్సుఖ్ నగర్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి, అశోక్ నగర్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి ఇది ఎవరో చేస్తారులే, ఏదో అవుతుందిలే, పది మంది పెడతారులే, లేదంటే ఫైట్ చేస్తారులే అని చెప్పేసి మీరు అనుకోకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ కదిలిరండి. మనకు ఎన్నో ర్యాలీలు చేసినాం, ఎవరితోనూ మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే రేపు లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణం వరకు కొన్ని వందల మంది, వేల మందితో మనం మరో తెలంగాణ ఉద్యమాన్ని ఈ పదమూడు నోటిఫికేషన్స్ కోసం మనం మొదలు పెడుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మనము కొందరు ప్రముఖులు ఉన్నారు, వాళ్ళని పిలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాకపోతే ఈ రోజే నిర్ణయం తీసుకుని రేపే మనం పిలవాలంటే వస్తారో రారో తెలియదు, బట్ చూద్దాం, ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఎనీవేస్, ప్రతి నిరుద్యోగి కూడా ఈ యొక్క ఛానల్ని మీకు ఇన్ఫర్మేషన్ కోసం, మీరు అప్డేట్స్ కోసం మీరు షేర్ చేయండి. మీకు ఇష్టం ఉంటే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అవసరం ఉంది అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఈ యొక్క వీడియో మాత్రం ప్రతి ఒక్కరి కూడా షేర్ చేసుకోండి అని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో ద్వారా యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగికి నేను తెలియజేయాలనుకుంటున్నా. రేపు ప్రెస్ మీట్లో భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది, ఏం చేయబోతున్నాం, ఏ రకంగా మన ఉద్యమం ఒక ఉంటుందనేది, ఒక ఉద్యమ ఉద్యోగాల కోసమే ఉద్యమం చేస్తే ఎట్లా ఉంటుందో ఇప్పుడు ఈ ప్రభుత్వం చూస్తుంది, చూస్తుంది, చూసేలాగా మనం ప్రయత్నం చేద్దాం. కానీ ఈ టోటల్ ప్రాసెస్లో ఎక్కడ కూడా మనము law and order problem create చేయకుండా శాంతియుతంగా మాత్రమే నా యొక్క కార్యాచరణ ఉంటుంది తప్ప నేను ఎలాంటి ముట్టడిలు కానీ ఇంకో ప్రోగ్రామ్స్కి నిరుద్యోగులకు కేసులు వేయించుకొని వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసే ప్రోగ్రామ్స్ మాత్రం నేను పిలుపు ఇవ్వను ఒకటి. సో ఆ రకంగానే ఎన్ని వర్గాల పే ఒక ఉద్యమకారులు ఉన్నారో, ఎన్ని వర్గాల యొక్క ప్రజలు ఉన్నారో వాళ్ళందరి మద్దతు కూడగట్టినప్పుడు రేపు రాబోయే రోజుల్లో మనం ఏదైనా ఒక ఒక బలమైనటువంటి కార్యాచరణ అనుకున్నప్పుడు అప్పుడు మనకు ఒక మద్దతు వస్తుంది. ఎగ్జాంపుల్గా మనము మనము ఇందిరా పార్క్ దగ్గర ఉద్యమకారులతో, జర్నలిస్టులతో మనం ఒక ధర్నా చేసినాం. దాని తర్వాత అక్కడ అక్కడ నుంచి మనం ఏం మెసేజ్ పెట్టినామంటే మా వెనకాల ఏ పొలిటికల్ పార్టీస్ లేవు. రెండో విషయం ఏంటంటే ఈ టోటల్ ఫైట్లో పొలిటికల్ పార్టీస్ని మేము ఇన్వాల్వ్ చేయము. వాళ్ళు బయట నుంచి మాట్లాడాలంటే మాట్లాడుకొని మాకు సంబంధం లేదు. కానీ మా యొక్క పోరాటంలో మేము చేసే ఒక పోరాటంలో మాత్రం పొలిటికల్ పార్టీ మాత్రం నాయకులను మాత్రం ఇన్వాల్వ్ చేసేది లేదు. ఎందుకంటే వాళ్ళు రావటం వల్ల చాలా సింపుల్గా చాలా సింపుల్గా ఈ పార్టీ ఉంది ఆ పార్టీ ఉందని చెప్పేసి ముద్ర వేస్తున్నారు, ఆ యొక్క ఉద్యమాన్ని నీరు గారుస్తున్నారు. కాబట్టి ఈ యొక్క టోటల్ ఉద్యమంలో పొలిటికల్ పార్టీస్ని మేము ఎక్కడ కూడా ఇన్వాల్వ్ చేయము. ఒకటి. సో నిరుద్యోగ మిత్రులారా, మనము మీరు అనుకోవచ్చు పొలిటికల్ పార్టీస్ రాకపోతే ఉద్యమం ఎట్లా బయటకు పోతుంది అంటే, వాళ్ళు వాళ్ళకున్నటువంటి పార్టీ ఆఫీసుల నుంచి వాళ్ళు మాట్లాడుకోవచ్చు, వాళ్ళ పార్టీ తరపు నుంచి వాళ్ళు పిలుపుచ్చుకోవచ్చు, బంద్ చేసుకోవచ్చు, నిరసన కార్యక్రమాలు చేసుకో చేసుకోవచ్చు. మేము దాన్ని కాదనను. కానీ మనం చేసే ఉద్యమాలలో వాళ్ళు వచ్చి రావటం అనేది, దానికి రావటం వల్ల అది ఒక రాజకీయ రంగు అనేది పూయబడుతుంది. కాబట్టి ఆ యొక్క లైన్ని మనం వద్దనుకుంటున్నాం. సో రెండోది ఏంటంటే మనం ఇప్పుడు ఒక ఒక ఉద్యోగాలకు ఉద్యోగ నోటిఫికేషన్స్ రావాలంటే కేవలం ముట్టడులు చేస్తేనే మనం ఉద్యోగ ఉద్యోగ మనము నియామకాలు సాధిస్తామా అంటే అందరూ ముట్టడులు చేసే వాళ్ళ యొక్క హక్కులను సాధించుకున్నారా? ఐఐటి బాసరలో వాళ్ళు ఒక పదిహేను రోజుల పాటు కూర్చున్నారు ఆడపిల్లలు అందరూ టార్చ్ లైట్ వేసుకొని. అలాగే నిజాం కాలేజీలో కూడా చాలామంది ఒక వారం పది రోజుల పాటు అట్లే కూర్చున్నారు. మరి వాళ్ళు ఉద్యమాలు చేసి సాధించుకోలేదా? మొన్నటి దాగేందుకు అక్కడ దాగేందుకు మొన్నటి దాకా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో కాంట్రాక్ట్ లెక్చరర్స్ కానీ వాళ్ళకు ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని చెప్పేసి పదిహేను రోజుల నుంచి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. శాంతి శాంతి శాంతియుతంగా చేసినప్పుడు సాధించుకోలేదా? అలాగే మనం కూడా ఒక ఉద్యమకారులతో, జర్నలిస్టులతో, విద్యార్థులంగా, విద్యార్థి నాయకులంగా, కుల సంఘాల నాయకులంగా, సో ఒక మరో తెలంగాణ ఉద్యమం కోసం మనం ఏదైతే ఇంతకుముందు ఏ తెలంగాణ కోసం అయితే ఎన్ని రకాల సెక్షన్స్ ఆఫ్ పీపుల్, ఎన్ని వర్గాల జనాలు, ప్రజలు అందరూ ఏకత ఏకతాటి అయినారో అదే రకంగా మనము ఇప్పుడు కూడా అందరినీ ఏకం చేసే కార్యక్రమం అనేది చేస్తూ ఉన్నాం. చేసి చేస్తున్నప్పుడు మాత్రమే మనకు ప్రభుత్వం మనల్ని రాజకీయ రంగు అనేది ఉంది అని చెప్పేసి సింపుల్గా కొట్టిపారేయదు. కాబట్టి అట్లా జరగకుండా ఉండాలంటే మనము నిన్న చేసినాం, నిన్న ప్రోగ్రామ్ చేసినాం, వాళ్ళకు మద్దతు కూడగట్టినాం. రేపు విమలక్క గారిని పిలిపిద్దాం, ఫర్ ఎగ్జాంపుల్ మందకృష్ణ మాదిగని పిలుద్దాం, తీన్మార్ మల్లన్నని పిలుద్దాం, అలాగే ఇంకా విద్యార్థి సంఘాలను, కుల సంఘాలను కూడా వాళ్ళని ఒక మద్దతు కూడగడదాం. కూడగట్టిన తర్వాత ప్రభుత్వం కనుక స్పందించకపోతే అప్పుడు మూకమ్మడి మూకుమ్మడిగా అది మనం అందరం కూడా ఏ కార్యాచరణ ఇచ్చినా, ఏ ప్రోగ్రామ్ చేసినా, దాని తర్వాత మనం ఇండివిజువల్గా ఫైట్ చేసినా, ఎలాంటి ఏం చేసినా కూడా మనకు అన్ని వర్గాల ప్రజల నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు అనేది ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఏ రాజకీయ రంగు లేదు, ఏ రాజకీయ స్వార్థం లేదు అన్న ఒక మెసేజ్ అనేది చాలా గవర్నమెంట్కి అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ నుంచి పోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా అన్ని సైడ్ నుంచి మనం ఒత్తిడి తీస్తే ఖచ్చితంగా మనం నిరు నోటిఫికేషన్ సాధిస్తాం. ప్రతి నిరుద్యోగి ప్రతి నిరుద్యోగి కూడా రేపటి నుంచి స్టడీ హాల్స్ బంద్ చేసుకోవాలి, స్టడీ హాల్ బంద్ చేయాలి, boycott study halls, boycott institutes అన్నీ కూడా బంద్ చేయాలి. అన్ని డిస్టిక్ లైబ్రరీలో మీరు జేఏసీ జేఏసీ లీడర్లుగా మీరు ఫామ్ అవ్వండి. ఏ పిలిపించినా మీ యొక్క డిస్టిక్ లైబ్రరీలో మీరు యొక్క ఒకటేసారి కార్యాచరణ చేయండి. మేము ఏ మేము ఇక్కడ నుంచి చేస్తాం, మీరు ఎక్కడి నుంచి చేయండి. సో అందరం కూడా అన్ని దగ్గర అన్ని అన్ని ప్లేసెస్ నుంచి ఒకేసారి మనం శాంతియుతంగా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే ఒక ప్రయత్నం అనేది చేయాలని చెప్పేసి నేను యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులకు, అలాగే ఉస్మానియా యూనివర్సిటీతో పాటు మిగతా యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీస్లో కూడా, అలాగే అన్ని డిస్టిక్ లైబ్రరీలో కూడా మీరందరూ స్వచ్ఛందంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి రేపు ఒక మనం పిలుపిస్తా ఉన్నాం. ఆ పిలుపుకి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వేదిక నుంచి మనం చే ఇవ్వబోతా ఉన్నాం. నిరుద్యోగ మిత్రులారా, మీరు చాలాసార్లు అన్న మనము ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చేద్దాం ధర్నా చేద్దాం అన్నారు. అక్కడ గవర్నమెంట్ ఒక మీడియా మేనేజ్మెంట్ చాలా బలంగా చేస్తుంది. అయినా కూడా మనం మీ యొక్క ఒక ఒపీనియన్ ఒపీనియన్ వద్దనుకునే మేము కాదు అనకూడదు కాబట్టి అక్కడ చేసినాం. ఉస్మానియా యూనివర్సిటీలో మీరు ఒక్కసారి ఐదు వందల మంది రండి, మీ గురించి మన గురించి అన్ని పేపర్లలో అన్ని మీడియాలో మళ్ళీ నిరుద్యోగ అంశం అనేది ట్రెండింగ్లో రాకపోతే అప్పుడు మీరు అప్పుడు అడగండి, అప్పుడు మాట్లాడండి మీరు. కాబట్టి ప్రతి నిరుద్యోగి కదిలి రావాలని చెప్పేసి ఈ యొక్క వీడియో సాధ్యమైనంత వరకు అందరికీ కూడా చేర చేరవేర్చాలని, అలాగే విలేజెస్లో వెళ్ళిపోయినటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి మళ్ళీ హైదరాబాద్ రండి, వచ్చి ఈ నెల రోజుల పాటు ఈ మనము ఈ ఈ నోటిఫికేషన్ సాధించుకోవాల్సింది సాధించుకోవడానికి ఉద్యమం చేయాల్సిందే, అలాగే ఉద్యోగాలు పొందడానికి ఉద్యోగాలు సా ఉద్యోగాలు కొట్టడానికి కూడా మనం ఉద్యోగ ఉద్యమాలు చేయాల్సిందే. కాబట్టి మీరందరూ తరలి వస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. హలో నిరుద్యోగి, చలో ఉస్మానియా యూనివర్సిటీ. ఉదయం పది గంటలకు అందరూ కూడా లైబ్రరీ దగ్గర మనకు అంబేద్కర్ గారి లైబ్రరీ దగ్గర మీరందరూ గ్యాదర్ అవుతారని నేను ఆశిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై హింద్.